హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను పూరీ కూర అండి. పూరీ కూర అంటే మేము చేసుకున్నట్టుగా చేసి చూపిస్తున్నాను. పూరీ కూరలో చాలా రకాలుగా చేసుకోవచ్చండి. నేను ఇవాళ చేస్తున్నది ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప, పచ్చిమిరపకాయలు తాలింపు పెట్టేసానండి. నేను మినపప్పు, జీలకర్ర వేసుకొని తాలింపు పెట్టేసాను. ఉప్పు వేసాను. అందు మీద ఉప్పు వేసుకొని మనం కొద్దిగా పసుపు వేసుకున్నాను. నేను కొద్దిగానే వేసానండి, పసుపు ఎక్కువ వేయలేదు. వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చాక కొద్దిగా ఆ పక్కన ఉడుకుతుంటుంది. లోపల మనం చపాతీ పిండి కలుపుకోవచ్చండి. చపాతీ పిండి ముద్ద కలుపుకొని పూరికి ఇలా ఉడికిన దాంట్లో కొద్దిగా శనగపిండి పేస్ట్లో కలిపేసి, కొద్దిగా నీళ్ళు వేసి కలిపేసి, రెండు స్పూన్లు శనగపిండి కలిపేసి ఇందులో వేసుకున్నాను. ఉల్లిపాయ అదే కొద్దిగా చిక్కగా రావడానికండి. ఉల్లిపాయ కూర ఇలాగ ఒకసారి ఉడకనివ్వాలి. శనగపిండి వేసాక ఒకసారి ఉడకనివ్వాలండి. అది అది పక్కన పెట్టుకొని ఇప్పుడు పూరీలు చేసుకోవచ్చు మనం. ఇలా మగ్గనిస్తే పక్కన పెట్టేసుకొని ముందు మనం పూరీ పిండి పూరి చేసుకోవడానికండి. నేను ఈ పూరీ పిండిలో కొద్దిగా కరాచీ నొక్కు కలిపానండి. అంటే పొంగుతాయని బాగానే కొద్దిగా కలిపాను. అది నేను లేదు, వీడియో లేదు, క్లిప్పింగ్ పోయింది. అందుకని ఇందులో మనం ఇలా పూరీలా చేసుకొని ఇలా దళసరిగా ఉండాలండి, మరీ దళసరిగా ఉండకూడదు. నూనె కాగాక అందులో మనం నూనె కాగిందో లేదో చిన్న పెసరు వేసుకొని చూడండి. కాగాక వేసుకోండి. కాకుండా నూనె మరగకుండా వేసుకుంటే మాత్రం పూరి పొంగదు. ఇలాగ వేసేటప్పుడు ఇలాగ ఒకసారి ఆ చట్రంతో మనం ఇలాగ నొక్కితే ఇలా పొంగుతాయండి పూరీలు. ఇలా మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయినా పూరీ కూర చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. కరాచీనోకి వేసిన వాళ్ళు మీకు పొంగుతాయి కూడానండి, కరకరలాడతాయి కూడా. ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. ఎంతో టేస్టీ అయినా పూరీ కూర మీరు ట్రై చేయండి. అంతే. Thank you. మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే చాలా బాగా నచ్చింది కూర. మీరు ట్రై చేయొచ్చు. Thank you.